రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండలంలో సెస్ అధికారులు మామూళ్ల మత్తులో జోగుతున్నారనే ఆరోపణలు మిన్నంటుతున్నాయి. ఓ వ్యక్తి గత సంవత్సరం కాలంగా విద్యుత్ చౌర్యానికి పాల్పడ్డాడు. రాతి బండలు కోసేందుకు కరెంటును అక్రమంగా వినియోగించాడు. హ్యాండ్ స్టోన్ కట్టర్ యంత్రాలను రేయింబవళ్లు యథేచ్ఛగా వాడాడు. సమాచారం అందుకున్న సెస్ అధికారులు దాడి చేశారు. నామమాత్రపు జరిమానా విధించి చేతులు దులుపుకున్నారు. వివరాల్లోకి వెళ్తే, ఎల్లారెడ్డిపేట మేజర్ గ్రామ గ్రామ పంచాయతీకి చెందిన ఓ వ్యక్తి ఇళ్ల నిర్మాణానికి వినియోగించే బండలు, హద్దురాళ్ల తయారీ వ్యాపారాన్ని కొనసాగిస్తున్నాడు. శివార్లోని శ్రీ లక్ష్మీ కేశవ పెరుమాండ్ల ఆంజనేయ స్వామి ఆలయం సమీపంలో ఓ భూమిలో బండరాలను గత ఏడాది కాలంగా తొలుతున్నాడు. సమీపంలోని విద్యుత్ నియంత్రికకు నేరుగా కొక్కాలు తగిలించి బండలు కోసే యంత్రాలైన హ్యాండ్ స్టోన్ కట్టర్లకు అక్రమంగా కరెంటును వినియోగించాడు. సెస్ అధికారులు ఇటీవల అతనికి కేవలం వెయ్యేడు వందల ఇరవై నాలుగు రూపాయలు మాత్రమే జరిమానా విధించడం పలు అనుమానాలకు తావిస్తోంది. ఈ అక్రమ దందాలో సెస్ అధికారులకు పెద్ద మొత్తంలో ముడుపును ముట్టాయనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇప్పటికైనా ఉన్నతాధికారులు ఈ విషయంపై సమగ్ర విచారణ నిర్వహించి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు డిమాండ్ చేశారు.
హలో
హలో, నమస్తే అండి, చెప్పండి.
సార్ సార్ అదే కదా అప్పుడు చెప్తా అన్నారు, మళ్ళీ చెప్పలేరు సార్. ఎల్ల ఎల్లారెడ్డిపేట, నేను పద్మారెడ్డి.
ఏ దేని సార్ అది?
అదే అది ఫైన్ ఎంత వేసారు అనేది తెలుసుకుని చెప్తా అన్నారు కదా సార్.
ఒక్క నిమిషం ఆగండి. నాకు అంతా కన్జ్యూమర్స్ దగ్గర ఉండేవారు. మీరు అలా డీపీ వాళ్ళ నంబర్ లేదా?
సార్ ఉన్నాక మీకు చేస్తానా సార్?
మరి తీసుకోవాలి అసలు వాస్తవంగా అంటే ఏది వాళ్ళు వచ్చేసింది కదా.
Sir sir
ఇప్పుడు ఎల్లారెడ్డిపేట సార్ ఉన్నాడు. ఇప్పుడు ఆ కేసు అమౌంట్ అంటే ఎంత అయిందో ఒకసారి చెప్పరా?
సార్
ఒక పేరు చెప్పండి సార్.
సార్ మొన్న బండ దగ్గర కదా సార్?
ఎల్లారెడ్డిపేట
అదే అదే మొన్న పేపర్కి వచ్చింది కదా సార్. సార్ చెప్తాను సార్.
ఎంత అయింది అమౌంట్?
అది ఎండి సార్ పదిహేడు ఇరవై నాలుగు అయింది సార్, పదిహేడు వందల ఇరవై నాలుగు రూపాయలు
పదిహేడు వందల ఇరవై ఆరు రూపాయలు.
సార్. ఒక వన్ హెచ్పి సార్ అది లోడ్ అంతే, seven forty watts.
Seven forty one sir. అదే
పదిహేడు వందల ఇరవై నాలుగు రూపాయలు
పదిహేడు వందల ఇరవై నాలుగు రూపాయలు
సార్.
సార్. విన్నారా సార్?
సార్ అంతే సిక్స్ మంత్స్ నుంచి అంతే ఉంటుందా సార్?
సార్
వాళ్ళ క్యాలిక్యులే క్యాలిక్యులేషను మరి ఏంటంటే వన్ హెచ్పి మోటార్ అది.
పదిహేడు వందల ఇరవై నాలుగు రూపాయల
అవును సార్.
అంటే సిక్స్ మంత్స్ నుంచి వన్ ఇయర్ నుంచి అంతే ఉంటుందా మేడం?
అంటే మేము యావరేజ్గా తీసుకున్నాం sir three months.
Three months కాదు మేడం, అక్కడ మీరు అంటే మీకు అంటే మీరు వెళ్ళారు కానీ అది ఎప్పటి నుంచి నడుస్తుంది అనేది ఇక అది అక్కడ ఉన్న పక్కకు పక్కకు ఉన్న రైతులకు తెలుసు, అందరికీ తెలుసు.
స్టేట్మెంట్ కన్జ్యూమర్ రాసిచ్చినారు, వన్ మంత్ నుంచి వాడుతున్నాము అని చెప్పి రాసిచ్చినారు sir statement.
One one month నుంచి ఎందుకు మేడం?
అందుకే ఆ వన్ మంత్ కూడా మేము తీసుకోలేదు సార్. మరీ వన్ మంత్ అంటే వన్ మంత్ కూడా మనం తీసుకోవద్దు కదా, కానీ కొంచెం ఎక్కువనే వాడుతున్నారని చెప్పేసి.
One one year one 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 year అవుతుంది మేడం.
సార్.
మీరు తెలుసుకోండి, తెలుసుకున్నాక తర్వాత మీరు మీ ఇష్టం. అది మీరే ఎంక్వైరీ అంటే వన్ వన్ మంత్ అవుతుందని చెప్పారా మేడం?
అంటే లోకల్ ఎంక్వైరీ కూడా చేసినాము అక్కడ పక్కన వాళ్ళని అడిగితే రీసెంట్గానే స్టార్ట్ చేసారు, రీసెంట్గానే చేసినారు అని అన్నారు అన్నట్టుగా. మంత్స్ ఏం చెప్పలేదు వాళ్ళు, ఇన్ని నెలలు ఇన్ని రోజులు అని ఏం చెప్పలేదు సార్.
రీసెంట్గా ఉన్న మేడం అది అంటే అక్కడ పని జరిగినప్పటి నుంచి ఇప్పటిదాకా అక్కడ ఎంత తీసారు అనేది మీరు చూస్తే, మీరు వెళ్ళారు కాబట్టి లొకేషన్ పైకి మీరు మీకు తెలియదా మేడం?
సార్. సార్
మీరు లొకేషన్ పైకి మీరు వెళ్ళారంటారు కదా,
అవునవును.
వెళ్తే మీరు వన్ మంత్లో ఎంత తీస్తారు, టూ మంత్స్లో ఎంత తీస్తారు అనేది మీకు అందాదా కొంచెమన్నా?
అంటే అక్కడనైతే అంటే బండలు కొన్నే ఉన్నాయి సార్, కట్ చేసినవి అయితే బాగా ఏం లేవు, ఒక ఫిఫ్టీ.
బాగా లేవు మేడం, అది అంటే తీసేసిర్రు, అమ్మేసుకున్నారు.
కానీ ఇప్పుడు మనం వెళ్ళినప్పుడు మన ప్రజెన్స్లో ఏముందో అదే చూస్తాం కదా సార్.
ఓకే ఓకే. ఇప్పుడు మీరు మీరు వేసినది అంటే అంతే అంటారు పైన.
సార్ మేము త్రీ మంత్స్ తీసుకున్నాం, కానీ కన్జ్యూమర్ స్టేట్మెంట్ మాత్రం వన్ మంతే రాసినారు. వన్ మంత్ రాసినా కానీ మేము అదేం పట్టించుకోలేదు. పక్కన ఇంకా వేరే లోకల్ ఎంక్వైరీ చేస్తే రీసెంట్గానే స్టార్ట్ చేసారు అని అన్నారు. రీసెంట్గా అంటే ఎన్ని రోజుల క్రితం అంటే ఏం చెప్పలేదు, రీసెంట్గానే చేసినారు అని అన్నారు అన్న.
రీసెంట్గా రీ రీసెంట్గా ఎట్లుంటుంది మేడం? అంటే మా
ఇక అది ఇక మరి చెప్పేవాళ్ళు కరెక్ట్గా చెప్పరు కదా సార్, కొంచెం అటు ఇటు అనేది. రీసెంట్గానే చేసినారు అని అన్న తర్వాత ఇక మేము యావరేజ్గా అటు వన్ మంత్ కాకుండా ఇటు ఎక్కువ కాకుండా ఒక త్రీ మంత్స్ యావరేజ్ తీసుకొని చేసినాం సార్.
ఓకే, ఒక్కసారి అది మీరు వేసింది పైన వేసింది అది మాకు వాట్సాప్ చేస్తారా మేడం?
మేము పంపిస్తాం,
Okay okay madam.
AE గారికి పంపిస్తాం సార్, పంపిస్తే ఏఈ గారు.
ఏఈ గారు వార్త రాయడానికి అందు గురించి మిమ్మల్ని అడగమన్నాడు మేడం. నేను సార్కి చేసింది, మీ నెంబర్ లేకుండే.
సార్ సార్ సరే సార్ పంపిస్తాను.
ఓకే
సరే.
okay, thank you madam.